హాయ్ ఎవ్రీవన్, నిత్య సత్యాలు నిత్య జీవితంలో ఉపయోగించే కొన్ని పనులను తెలుసుకుందాం, ఆచరిద్దాం. కొన్ని కిందటి వీడియోలో పెట్టాను, చూడండి. మరికొన్ని విషయాలు షేర్ చే చూద్దాం ఇప్పుడు. ఎంత కోపం వచ్చినా తల్లిదండ్రులను, గురువును కొట్టరాదు. వారిపైకి చేయి ఎత్తరాదు. ఇంటి నుండి గెంటి వేయరాదు. వారికి పెట్టకుండా పదార్థాలేవి తాను తినరాదు. పాచిముఖంతో అద్దం చూసుకొనరాదు. మేడి చెట్టుకు ప్రదక్షిణ, రావి చెట్టుకు పూజ, వేప చెట్టును నాటుట, మామిడి పళ్ళు దానం అశ్వమేధ యాగ ఫలితాన్ని ఇస్తాయి. తీర్థం తీసుకున్నాక ఆ చేతిని కడుక్కోవాలి తప్ప అరచేతిని తలపై రాసుకొనరాదు. పాడైపోయిన, శిథిలమైపోయిన దేవ దేవతల పటాలు లేక విగ్రహాలు కాల్వలో కానీ, చెరువులో కానీ, సముద్రంలో కానీ కలపవలెను. ఏమీ లేకపోతే గొయ్యి తీసి అందులో పాతి పెట్టవలెను. ఉపవాసం ఉన్నప్పుడు, జాగరణ చేసినప్పుడు పరుల దోషాలు తలు తలుచుకోరాదు. శివాలయంలో నందికి దగ్గర దీపారాధన చేయరాదు, కొంచెం దూరంలో ఉంచాలి. తల వెంట్రుకలతో కూడిన అన్నం పండితులకు, గురువులకు పెట్టరాదు. సాధ్యమైనంత జాగ్రత్త వహించాలి. పొరపాటున అన్నంలో వెంట్రుకలు వస్తే ఆ అన్నం తీసి మళ్ళీ వడ్డించి నెయ్యి వేయాలి. అన్నం తింటున్న వారిని వారెవరిని తిట్టరాదు, దెప్పి పొడవరాదు. కొడుకు పుట్టిన వెంటనే తండ్రి కట్టుబట్టలతో స్నానం చేయాలి. ఆ కుమారుడు మరణించినట్లయితే తండ్రితో పాటు అందరూ కట్టుబట్టలతో స్నానం చేయాలి. ఇస్తానని వాగ్దానం చేసి దానమివ్వని వాడు వంద జన్మలు దరిద్రుడై పుడతాడు. వాగ్భంగం చాలా దోషం. కొబ్బరికాయ కొట్టాక వెనుక వైపు పీచు తీయాలనే నియమం కూడా తప్పనిసరి కాదు. శుభ్రత కోసం పీచు తీయవచ్చు, తీయకపోతే దోషం లేదు. తరచుగా కాలినడకన పుణ్యక్షేత్రాలు ధరిస్తే మంచి జన్మలు కలుగుతాయి. దీనిని కాయక తపస్సు అంటారు. గురువునకు ఉపదేశ సమయాలలో కానీ, పురాణాదులు వినేటప్పుడు కానీ పాదాలు ఒత్తితే ఏడు జన్మల పాపాలు పోతాయి. కొబ్బరికాయను నీళ్లతో కడిగి కొట్టడం చాలా తప్పు. కొబ్బరికాయను పీచు ఒలిచేశాక నీళ్లతో కడగరాదు. దీపారాధనకు ఒక కుంది మాత్రమే వాడినప్పుడు మూడు వత్తులు వేయాలి. అష్టమి, పూర్ణిమ, చతుర్దశి కాలంలో స్వయం పాకం దానం చేస్తే అన్నపానాలకు ఏనాడు లోటుండదు. ఎక్కువ వేడి, ఎక్కువ చల్లగా ఉండే పదార్థాలు స్వీకరించరాదు. భోజనం చేసిన వస్త్రాలు ఉతికి ఆరవేయకుండా వాటితో దైవ పూజ చేయరాదు.
నిత్యం తాము వాడే పాత్రలలో పండితులకు ఆహారం పెట్టుట దోషం కనుక ఆకులలో కాని కొత్త పాత్రలలో కాని వారికి ఆహారం పెట్టాలి. గృహప్రవేశ కాలంలో గాని ఏడాది లోపు గాని ఆ ఇంట మణిద్వీప పారాయణం చేయడం మంచిది. ఇది వాస్తు దోషాలను పరిహరిస్తుంది. భోజనానికి ముందు అనంతరం కూడా కాళ్ళు కడుక్కోవాలి. సకల పురాణేతిహాస కోవిదుడు కాని వాని వద్ద మంత్రోపదేశం పొందరాదు. రేపు చేయవలసిన పనిని ఈరోజు, ఈరోజు ఈరోజు పనిని ఈ క్షణమే చేయాలి. వాయిదాలు పనికిరావు. తలకి నూనె రాసుకొని ఆ చేతులతో పాదాలకు ఆ నూనె జిడ్డు పులమరాదు. శుక్ర, శనివారం వంటి వార నియమాలు పెట్టుకున్న వారు హోటల్ టిఫిన్లు తినుట గాని ఆనాటి అల్పాహారాదులలో ఉల్లి వాడుట కానీ నిషేధము. ఇది ప్రయాణ మధ్యంలో ఉన్న వారికి వర్తించదు. చీటికి మాటికి యజ్ఞోపవీతం తీసి పక్కన పెట్టడం, తాళి తీసేస్తుండడం రెండు భయంకర దోషాలే. పుష్కర సమయాలలో స్నానం, శ్రాద్ధ కర్మ ఎవరైనా చేసి తీరాల్సిందే. ప్రదక్షిణలు చేసేటప్పుడు, మంత్రపుష్పం ఇచ్చేటప్పుడు ఆసనాలపై నిలబడరాదు. కింద నిలబడి చేయాలి. పూజా సమయాలలో కొందరు చాపలు పీకుట, దర్భ దర్భాసనాలు తుంచడం చేస్తారు. ఇవి మహాపాపాలు. గణపతి గరిక పూజ మహాప్రీతి. ఏ పరిస్థితులలోనూ తులసితో పూజ చేయరాదు. వినాయక చతు చతుర్థి నాడు కూడా తులసిని సమర్పించరాదు వినాయకునికి. మనుష్యుని పాపం వాడి అన్నంలోనే ఉంటుంది. అందువలన పాపాత్ముల ఇంటి భోజనం చేయరాదు. మంత్రోపదేశం చేసిన గురువు భోజనానికి పిలిస్తే వెళ్ళని వానికి ఏనాటికి మోక్షం రాదు. జపమాల మెడలో వేసుకొనరాదు. మెడలో వేసుకున్న జపమాలతో మాలతో జపం చేయరాదు. బంగారం దొరికితే దానిని ఇంట్లోకి తెచ్చుకోరాదు. దానివల్ల చాలా అనర్థాలు జరుగుతాయి. దొరికిన బంగారం వెంటనే దానం చేయుట కానీ లేదా దేవాలయాలకు ఇచ్చివేయుట కానీ చేయాలి. దీపారాధనకు అగ్గిపెట్టె వాడకూడదని ఏ శాస్త్రాలు చెప్పలేదు కనుక అగ్గిపెట్టెతో దీపం వెలిగించుకోవచ్చు. భోజన సమయంలో వేదములు చదువుట, గిన్నె మొత్తం ఊడ్చుకొని తినుట పనికిరావు. ఏడుస్తూ అన్నం తినరాదు. దేవాలయం నీడను, దేవతల నీడను, యజ్ఞం చేసేవారి నీడను, గోబ్రాహ్మణుల నీడను దాటరాదు. శ్రాద్ధములో భోక్తగా మిత్రుడు పనికిరాడు. అతిథులుగా భోజనం పెట్టుకొనవచ్చు. విశిష్ట వ్యక్తులను, మహాత్ములను అగౌరవపరిచి నిందించు దుర్మార్గుని పాపం చిత్రగుప్తుడు కూడా వర్ణించలేడు. దేవాలయం లేని ఊరిలో భోజనం చేయరాదు. ఒకేసారి నీరు, నిప్పు రెండు చేతులతో గాని ఒకే చేత్తో గాని పట్టుకెళ్ళరాదు. Thank you for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.